మీకోసం చిన్న పాట రూపంలో ఒక ప్రశ్న. యాక్చువల్గా ఎప్పటి నుంచో ఎంతోమంది అడుగుతున్నా సరే సమాధానం దొరకని ప్రశ్న. అది పాట రూపంలో. ఏసయ్యా నీ అయ్యవడయ్యా, ఎవడయ్యా వాడెవడయ్యా, ఏసయ్యా నీ అయ్యవడయ్యా, నువ్వైనా కాస్త చెప్పయ్యా, ఏసయ్యా నీ అయ్యవడయ్యా, ఎలాగయ్యా మాకు తెలిసేది, ఏసయ్యా నీ అయ్యవడయ్యా, ఎంతమంది నిన్ను అడగాలి, ఏసయ్యా నీ అయ్యవడయ్యా, ఎవడయ్యా వాడెవడయ్యా, నువ్వైనా కాస్త చెప్పయ్యా, ఎలాగయ్యా మాకు తెలిసేది, ఏసయ్యా నీ అయ్యవడయ్యా. తెలిసినోడు ఎవడైనా ఉంటే కొద్దిగా చెప్పండి, ఏసయ్యా నీ అయ్యవడయ్యా. సో ఒకవేళ అంటే వాడు మాత్రమే కాదు, తెలిసినోడు ఎవడైనా సరే బహుశా చెప్పే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎన్నో తరాలుగా అడుగుతున్నటువంటి ఏకైక ప్రశ్న, సమాధానం దొరకని ఏకైక ప్రశ్న. కనీసం ఎక్కడైనా సమాధానం దొరుకుద్దని ఆశిద్దాం. Thank you.